హాయ్ అండి, నమస్తే. హలో వ్యూవర్స్, మీరు చూస్తున్నారు Ramana Studies YouTube channel. ఈరోజు మనం విద్యార్థులకు ముఖ్యంగా ఉపయోగపడే కొన్ని అద్భుతమైన మాటలు తెలుసుకుందాం. ప్రియమైన విద్యార్థులారా, మిత్రులారా, ఈరోజు మీ ముందుకు నేను వచ్చింది కేవలం కొన్ని మాటలు చెప్పడానికి కాదు, మీ జీవితాలను మార్చే కొన్ని నిప్పు కణికలను మీ గుండెల్లో నాటడానికి. ఈ మాటలు నేను చెబుతున్నవి కావు, యుగ యుగాలుగా మన పురాణాలు, మన చరిత్ర చెబుతున్న సత్యాలు. వాటిని ఈ క్షణం మీరందరూ కూడా మీ జీవితానికి అన్వయించుకుంటే మీ భవిష్యత్ జీవితం బంగారుమయం అవుతుంది. విజయానికి పదహైదు శక్తివంతమైన సూత్రాలు అందిస్తున్నాను. అందులో మొదటిది, మీ గురువును గౌరవించండి, అది దైవంతో సమానం. వినండి, ఏకలవ్యుడు ఎంత గొప్ప శిష్యుడో కదా. గురువు ద్రోణాచార్యుడి బొమ్మను పెట్టుకొని మరీ విలువిద్య నేర్చుకున్నాడు. మీ ఉపాధ్యాయులను, మీకు మార్గం చూపించే వారిని గౌరవించండి, వారి మాట వినండి, అదే మీకు నిజమైన ఆశీర్వాదం. రెండవది, లక్ష్యం లేకుండా అడుగు వేయొద్దు. మీరు ఏం సాధించాలనుకుంటున్నారు? స్పష్టమైన లక్ష్యం ఉండాలి. అర్జునుడికి గురి పెట్టినప్పుడు కేవలం పక్షి కన్ను మాత్రమే కనిపించినట్లు మీ లక్ష్యం తప్ప ఇంకేదీ మీకు కనపడకూడదు. మూడవది, పట్టుదలే మీ ఆయుధం, దాన్ని ఎప్పుడూ వదలద్దు. హనుమంతుడు వందల మైళ్ళ సముద్రాన్ని లంఘించి సీతమ్మ జాడను కనుగొన్నాడు. పాండవులు ఎన్ని కష్టాలు పడ్డా రాజ్యం కోసం పోరాడారు. విద్యార్థులారా, ఓటమి అన్నది కేవలం తాత్కాలికం. మీరు ఓటమిని ఒప్పుకునేదాకా మిమ్మల్ని ఎవరూ ఓడించలేరు. కాబట్టి గెలిచేదాకా విశ్రమించద్దు. నాలుగవది, నిరంతరం నేర్చుకుంటూనే ఉండండి. జ్ఞానానికి హద్దులు లేవు, అనంతం. శ్రీకృష్ణుడు సకల విద్యల్లో నిష్ణాతుడైనా నిత్యం ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉన్నాడు. మీరు ఎంత గొప్ప స్థా స్థానానికి వెళ్ళినా ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంది అనుకోండి. అప్పుడే మీరు ముందుకు వెళ్తారు. ఐదవది, క్రమశిక్షణ మీ వెన్నెముక. శ్రీరాముడు తన జీవితంలో క్రమశిక్షణ, ధర్మాన్ని పాటించాడు కాబట్టే ఆదర్శ పురుషుడు అయ్యాడు. పొద్దున్నే లేవడం, సమయానికి చదువుకోవడం, మీ పనులను సకాలంలో పూర్తి చేసుకోవడం, ఈ క్రమశిక్షణ మిమ్మల్ని ఉన్నత స్థానాలకు తీసుకువెళ్తుంది.
ఆరవది, వినయం మర్చిపోవద్దు. అదే మీ నిజమైన అందం. మీరు ఎంత పెద్దవారైనా, ఎంత విజయం సాధించినా వినయంగా ఉండండి. వినయంతోనే మీరు అందరినీ గెలుచుకోగలరు. అహంకారం మిమ్మల్ని ఎప్పుడూ పైకి తీసుకెళ్లదు. ఏడవది, నిజాయితీయే మీకు బలం. దాన్ని ఎప్పుడూ వదలద్దు. హరిశ్చంద్రుడు తన మాట కోసం, సత్యం కోసం సర్వం త్యాగం చేశాడు. మీ ప్రతి పనిలో, మీ ప్రతి మాటలో నిజాయితీ ఉండాలి. నిజాయితీ లేని విజయం ఎప్పుడూ శాశ్వతం కాదు. ఎనిమిదవది, సంకల్ప బలం ఉంటే సాధించలేనిది ఏదీ లేదు. మీరు ఏదైనా చేయాలనుకుంటే నేను చేయగలను, yes I can, I can అని మీ మనసులో బలంగా నమ్మండి. ఆ నమ్మకమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. సంకల్పం ఉంటే హిమాలయాలను కూడా కదపగలరు. తొమ్మిదవది, కోపాన్ని అదుపులో ఉంచుకోండి. దుర్యోధనుడు తన కోపం వల్ల సర్వం కోల్పోయాడు. మహాభారత యుద్ధానికి కారణమయ్యాడు. కోపం మిమ్మల్ని గుడ్డిగా చేస్తుంది. కోపంలో తీసుకున్న నిర్ణయాలు ఎప్పుడూ సరైనవి కావు. ప్రశాంతంగా ఆలోచించడం నేర్చుకోండి. పదవది, ధైర్యంగా ముందుకు సాగండి. సాహసమే విజయం. అర్జునుడు యుద్ధం చేయనని వెనుకాడినప్పుడు శ్రీకృష్ణుడు అతనికి ధైర్యం చెప్పి తన కర్తవ్యాన్ని గుర్తు చేశాడు. కష్టాలొచ్చినప్పుడు భయపడకండి, ధైర్యంగా ఎదుర్కోండి. సాహసమే మిమ్మల్ని విజేతలుగా నిలబెడుతుంది. పదకొండవది, ఇతరులకు సాయం చేయండి. అదే నిజమైన సంతృప్తి. కర్ణుడి దానగుణం, శిబిచక్రవర్తి త్యాగం మనకు ఆదర్శం. మీరు నేర్చుకున్నది, సంపాదించినది నలుగురికి ఉపయోగపడాలి. ఇతరులకు సాయం చేయడం ద్వారా కలిగే ఆనందం మరెందులోనూ ఉండదు. పన్నెండవది, ఆత్మవిశ్వాసం కోల్పోవద్దు. మీపై మీకు నమ్మకం ఉండాలి. మిత్రులారా, ఎవరెస్టు శిఖరాన్ని అధిరోహించడానికి కావాల్సింది ఆక్సిజన్ కాదు, ఆత్మవిశ్వాసం కావాలి. మీరు అద్భుతాలు చేయగలరు. మీ శక్తిని గుర్తించండి. మీ సామర్థ్యాన్ని తక్కువ అంచనా వేయొద్దు. మీపై మీకు బలంగా నమ్మకం ఉంటే ఈ ప్రపంచమే మీ చేతుల్లో ఉంటుంది.
పదమూడవది, మంచి స్నేహితులను ఎంచుకోండి. కృష్ణుడు సుదాముడి స్నేహం చూడు. మంచి స్నేహితులు మీ జీవితాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుతారు. ఇంకో విషయం తెలుసా? మీ చుట్టూ ఉన్నటువంటి స్నేహితుల ఐదు మంది సరాసరే మీరు. అంటే మంచి వాళ్ళతో ఉంటే మీరు మంచి వాళ్ళు అవుతారు. చెడు సహవాసం మిమ్మల్ని పతనం వైపు లాగుతుంది. మీ స్నేహితులను తెలివిగా ఎంచుకోండి. పద్నాలుగవది, సహనంతో ఉండండి. భూదేవిలాగా సహనం కలిగి ఉండాలి. గొప్ప పనులు జరగడానికి సమయం పడుతుంది. కష్టాలొచ్చినప్పుడు తొందరపడకుండా ఓర్పుతో ఉండండి. సహనమే మీకు విజయాన్ని అందిస్తుంది. పదహైదవది, మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. ఆరోగ్యం లేకపోతే ఏమీ సాధించలేరు. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నమాట గుర్తుంచుకోండి. మంచి ఆహారం తీసుకోండి. వ్యాయామం చేయండి. మీ శరీరం, మనస్సు రెండూ ఆరోగ్యంగా ఉండేలా చూసుకోండి. ప్రియమైన విద్యార్థులారా, ఈ క్షణం నుంచే ఈ సూత్రాలను మీ జీవితంలో అమలు చేయండి. మీలో ఉన్న శక్తిని బయట పెట్టండి. ఈ దేశ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది, మనందరి చేతుల్లో ఉంది. విజయం మీదే. మీరు ఈ సమాజానికి ఆదర్శంగా నిలబడతారని నేను గట్టిగా నమ్ముతున్నాను. జై హింద్. మిత్రులారా, Ramana Studies అనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకు లైక్ చేయండి. All the best.